భావతితో ఆంటీ ఇంట్లో ఏం జరుగుతుందంటీ అని అంటే అదేంటమ్మా అలా అడిగా నీకు కళ్ళున్నాయి కదా కనిపిస్తుంది కదా అంత బాగానే ఉంది కదా ఏంటి కొత్తగా అడుగుతున్నావో అని అంటుంది అయ్యో ఆంటీ మీరు ఇంత అమాయకంగా ఉంటే ఇలా ఆటలు ఆడిచ్చే వాళ్ళు ఎక్కువగానే ఉంటారు అయినా మీ అత్తయ్య గారు మిమ్మల్ని కాదని ఆ మీనాకి ఇవ్వడం ఏంటి తరతరాల నుంచి వస్తున్న ఆ అపురూప కానుక తనకి ఇవ్వడం ఏంటంటే మిమ్మల్ని ఎంతగా అవమానించడం ఇది ఇంకా మీకు మీనా దగ్గర ఏం గౌరవం ఉంటుంది మీ అత్తయ్యకి నువ్వు నచ్చక తరతరాల నుంచి నువ్వు కాపాడాల్సిన ఆ అపురూప వస్తువుని నాకు అప్పగించింది అంటే అర్థమేంటి నువ్వు ఉన్నా లేనట్టే లెక్క అని చచ్చిన జమ గట్టినట్టే కదా అత్తయ్య గారు ఈ విషయం మీకు ఎందుకు అర్థం కావడం లేదు అని అనగానే ప్రభావతి కళ్ళల్లో గిర్రున కన్నీళ్ళు వస్తాయి ఆంటీ బాగా పొల్ల పెట్టాను ఇప్పుడు ఉంటుంది అసలు సినిమా అని అనుకుంటూ మనసులో అయ్యో ఆంటీ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు నాకు చాలా బాధ అనిపించింది అసలు ఆవిడ తర్వాత మీరే కదా మీ తర్వాత కదా నేనైనా మీ నాయన శృతి అయినా మిమ్మల్ని కాదని మాలో ఎవరికైనా అప్పగించడం అంటే అర్థమేంటి మీకు అంత స్థాయి లేదనే కదా ఆ అపరూపమైన ఆస్తిని మీరు కాపాడలేరు మీలో శక్తి లేదు మీలో సత్తువ లేదు అనే కదా ఇది మీ ఆత్మగౌరవం మీద దెబ్బే అత్తయా అని చెప్పడంతో చాలా బాధపడుతూ అస్సలు నేను ఊరుకోను ఏం చేసైనా నా పెద్ద కోడల దగ్గర గౌరవాన్ని నేను నిలబెట్టుకోవాలి మీనా దగ్గరికి వెళ్ళి దాన్ని అడిగి నేను తీసుకుంటాను అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా మీనా ఆ వస్తువుని తన బీరువాలు జాగ్రత్తగా దాచిపోతూ ఉండగా ఏయ్ ఆగో అని అంటుంది ప్రభావతి ఏంటత్య్య గారు ఆగమంటున్నారు అని మీనా అంటుంది ముందు ఆ వస్తువు ఇల్లు అని అంటుంది ఏ వస్తువు అత్తయ్య గారు అని తన చుట్టూ వెనక ముందు అన్ని చూసుకుంటూ ఉంటుంది అబ్బబ్బబ్బబ్బా ఏ నాటకాలు ఆడుతున్నావే ముందు వెనక బాగానే చూసుకుంటున్నాం చేతిలో ఉన్న వస్తువు మాత్రం నీకు కనిపించట్లేదు మా అత్తయ్య గారు అంటూ నీకు అప్పగించారు అవి నీకు అప్పగిస్తే మాత్రం నేను నీకు అప్పగించద్దా ఇలా ఇవ్వు నేను దాచిపెడతాను నీ మీద నాకు అస్సలు నమ్మకం లేదు మీ పుట్టింటి వాళ్ళు దాన్ని అమ్ముకొని తినేస్తారు మీ తమ్ముడు ఒక దొంగ నీలాంటి దాని దగ్గర ఇలాంటి అపురూపమైన వస్తువు ఉండకూడదు ఇలా ఇవ్వు నేను దాచి పెడతాను అది నా దగ్గరే ఉండాలి అని ఎనగానే సత్యం ఏం మాట్లాడుతున్నావు ప్రభా నీకెందుకు ఇవ్వాలి ఆయన మా అమ్మ మీనా మీద ఎంతో నమ్మకంతో తనకు అప్పగించింది ఎంత అవసరం వచ్చినా దాన్ని అమ్ముకోకుండా తరతరాలుగా దాన్ని ఒక దేవుళ్ళగా కొలుచుకోమని చెప్పింది వాళ్ళ మీద నమ్మకం ఉంది కాబట్టే ఇచ్చింది ఆయన ఒక టెస్ట్ కూడా పెట్టింది కదా తనకెవరు ఎవరు మంచి బహుమతి ఇస్తే వాళ్ళకి ఇస్తానని తను తనకి మనసుకు నచ్చింది కాబట్టి ఇచ్చింది నువ్వేంటి బలవంతంగా లాక్కోవాలని ప్రయత్నిస్తున్నావు నీ పప్పులు ఇక్కడ ఉడకవు అని సత్యం అంటాడు ఆ మాటతో మనోజు నాన్న మీరు కూడా ఎలా మాట్లాడుతున్నారు అసలు నానమ్మ చేసిన పని నాకు కూడా నచ్చలేదు అయినా అమ్మని కాదని మీనా మీద నమ్మకం ఏంటి ఆయన ఎప్పటినుంచో అమ్మ ఇంటి కోడలు కదా తనని కాదని నిన్నకాక మొన్న వచ్చిన వాళ్ళ మీద అంత నమ్మకం ఏంటి నానమ్మకి అసలైన ఏమంత గొప్ప బహుమతి అంటే నానమ్మ బాయ్ ఫ్రెండ్ని తెచ్చి ఇవ్వడం అది గొప్పతనమా అని అనగానే సత్యం కోపంతో మనోజ్ అంటూ అరుస్తాడు ఇంకా తర్వాత రోహిణి మామిగరు గారు ఎందుకు ఎందుకు ఆవేశపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు మేమిచ్చిన బహుమానాల కంటే కూడా ఇచ్చిన బహుమానం ఏం బాగుంది ఎక్కడ ఎక్కడో ఉన్నా ఆ మూలన పడి ఉన్న మొసలు వాళ్ళని పిలిచుకొచ్చాడు బాలు వాళ్ళని తీసుకొచ్చి అమ్మమ్మ గారి ముందు నిలబెట్టారు అంతే కదా కనీసం పైసా కూడా ఖర్చులేదు ఖాళీగా రామకృష్ణ అనుకుంటూ బ్రతికే వాళ్ళని తీసుకొచ్చి కేకు తినిపిస్తే ఎవరికి మాత్రం నచ్చదు అదేమంత ఖర్చా అసలు ఆ విషయం తెలిస్తే మేమే వాళ్ళని తీసుకొచ్చేవాళ్ళం కావాలనే చేశాడు అది అపురూపమైన బహుమతి అంట అయినా మామయ్య గారు మేము తెచ్చిన బహుమతే బాగుంది కానీ అమ్మమ్మ గారికి మేమేమిచ్చినా నచ్చదు ఆ మాటకు వాళ్ళు ఆ పెద్దవాళ్ళని తీసుకురాకపోయినా బాలు మీన వాళ్ళకి ఏదో ఒకటి ఖచ్చితంగా అమ్మమ్మ గారు ఇస్తారు మేం వాళ్ళని తీసుకొచ్చి అమ్మమ్మగారి ముందు నిలబెట్టినా మాకైతే ఈ అపురూపమైన గౌరవప్రదమైన వస్తువు మాకు ఇచ్చేవాళ్ళే కాదు అని చెప్పి అంటుంది ఇక ప్రభావతి అవును రోహిణి చెప్పింది నిజమే అయినా మా అందరినీ కాదనుకొని మీ అమ్మకి బుద్ధి బుర్ర లేదా అయినా ఇంటి కోడల్ని నాకు కాదనుకొని దానికి ఇవ్వడం ఏంటి వాళ్ళ కుటుంబమే ఒక దొంగల ఫ్యామిలీ ఏవి కనపడినా అమ్ముకుంటారు ఇప్పుడేమో అంత అపురూపమైన వస్తువు దానికి అప్పగించడం ఏంటి ఏం జరుగుతుంది ఇంట్లో గారి పాత బాయ్ ఫ్రెండ్ని తేవటం కూడా ఒక గొప్పేనా అవువా సిగ్గుండాలి ఈ వయసులో ఏంటో ఈ వేషాలు అస్సలు నాకు అర్థం కావడం లేదు అని అనగానే ఇక సత్యం కోపంతో చెయ్యెత్తుతాడు ఇక అంతలోనే బాలు వచ్చి చెయ్యిని దింపేస్తాడు ఆగు నాన్నా ఆగు అని అంటాడు ఏంట్రా ఆగేదే ఇదిలా తయారవడానికి కారణం కూడా నేనే ఏదంటే అది ఊ కొడుతున్నాను కదా అందుకని ఎంత మాట పడితే అంత మాట మాట్లాడుతుంది అని చెప్పేసి అంటాడు ఏమన్నారు ప్రభావతి గారు మా మీనా దొంగల కుటుంబం నుంచి వచ్చిందా ఈ అపురూపమైన వస్తువు వాళ్ళు అమ్ముకుంటారా నీ కొడుకేం చేశాడు నువ్వేం చేసావు అసలైన మీనా నగలు ఎక్కడా మీనా నగలు ఏవి మీనా నగలు దాచేసి అమ్ముకొని పిచ్చి నగలు తీసుకొస్తారా మీ బండారం బయట పడదేమో అనుకుంటావా మిమ్మల్ని ఏమంటారు గజ దొంగలు అంటారు రవి అక్కడ కొంచెం అక్కడ అట్టలు ఉన్నాయి అట్టలు ఎలా తీసుకురా అని అంటే ఎప్పుడెందుకన్నాయా అవి అని అనగానే శృతి మీరు వెళ్ళండి వెళ్ళి అట్టలు అడుగుతున్నాడుగా తీసుకురండి అని చెప్పి ఒక రెండు అట్ట ముక్కలు తెచ్చేస్తాడు తీసుకో అని అంటే వాటి మీద గజ దొంగలు అని పెనుతో రాస్తాడు రాసి ఓ బోర్డు ప్రభావతికి మరో బొడ్డు మనోజ్కి ఇస్తాడు ఇంకో ప్లేట్ ఖాళీగా ఉండడంతో అమ్మ పాలరమ్మ మీరు కూడా వచ్చి నిలబడితే ఈ బోర్డు మీ మెడలో కూడా వేస్తాను అని అనగానే బాలు ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు అని అంటే ఓ ఉన్నమాట అంటే ఉలికి ఎక్కువే కదా ఇది ఎప్పటి నుంచున్నో వస్తున్న నానుడి సరే కానీ ఆ నగల వ్యవహారం ఏంటి అని అంటాడు ఇక ప్రభావతి మనోజు ఇద్దరు భయపడిపోతారు ఇక సత్యం ఏంట్రా మీనా నగలు అంటున్నావేంటి అమ్ముకోవడం ఏంటి గిల్టు నగలు ఏంటి ఏంట్రా అని అంటాడు అది నాన్న అది అని అంటూ ఉండగా ఇక మీనా అది ఇది అంటారేంటండి ఇప్పటికైనా నిజం చెప్పకపోతే ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు మామయ్య గారు నాకు ఈ నగలు వద్దు ఆత్మగౌరవంతో నా భర్త నాకు చేయించిన రోజు వేసుకుంటాను అని శబదం చేశాను కదా నగలు తీసి అత్తయ్య గారి చేతిలో పెట్టాను కదా ఆ నగలు ఆ సుపుత్రుడి వల్ల అమ్మేయటం జరిగింది ఆ విషయం మీరు ఎక్కడ అడుగుతారో అది ఎక్కడ బయటపడుతుందోనని గిరుటు నగలు తీసుకొచ్చారు అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్యం ఇది ఇవాళ ఎపిసోడ్ మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో ఎలాంటి మలుపు తిరుగుతుంది సత్యం కోపంతో కోపం తెచ్చుకొని ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలిపోతాడా దీనికి కారకులు మీరే అని ప్రభావతి మరోసారి బాలుని నిలదీస్తుందా మరి మీనాబాలు ఏం చేస్తారు ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్రభావతితో ఆంటీ ఇంట్లో ఏం జరుగుతుంది అంటే అని అంటే అదేంటమ్మా అలా అడిగో నీకు కళ్ళున్నాయి కదా కనిపిస్తుంది కదా అంత బాగానే ఉంది కదా ఏంటి కొత్తగా అడుగుతున్నావో అని అంటుంది అయ్యో ఆంటీ మీరు ఇంత అమాయకంగా ఉంటే ఇలా ఆటలు వాళ్ళు ఎక్కువగానే ఉంటారు ఆయన మీ అత్తయ్య గారు మిమ్మల్ని కాదని ఆ మీనాకి ఇవ్వడమేంటి తరతరాల నుంచి వస్తున్న ఆ అపురూప కానుక తనకి ఇవ్వడం ఏంటంటే మిమ్మల్ని ఎంతగా అవమానించడం ఇది